Relangi గారి శ్రీ పూజ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు దర్శనాలు చాలా బాగా జరిగాయండి. ట్వంటీ ఫోర్త్ అంటే ఇరవై నాలుగు రేపటి దర్శనాల గురించి తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. ఈరోజు ట్వంటీ థర్డ్ అక్టోబర్ దర్శనానికి వెళ్ళామండి. పొద్దున్నే పన్ పదకొండున్నరకి దర్శనానికి వచ్చారు గురువుగారు. చక్కగా దర్శనాలు అయ్యాయి. ఈరోజు గురువారం గురు దర్శనం అని సెంటిమెంట్తో కాబోలు చాలా రష్ ఉండింది. ఒక గురువు పాద పూజకి మూడు గంటలు పట్టింది అందరికీ అయిపోవడానికి పూజ. ఆ తర్వాత గురు వందనం లైన్కి పదకొండున్నరకు స్టార్ట్ అవుతే మూడు గంటలకి అయిపోయిందండి. అలా స్వామి పూజ చేసుకొని గురువుగారి దర్శనం చేసుకొని భోజనానికి వెళ్ళాము, ప్రసాదాలు స్వీకరించాము. కొండూరి పద్మావతమ్మ కూడా వచ్చారు ఈరోజు కూడా. అసలు ఒక్కరోజు కూడా వదలకుండా పొద్దున సాయంత్రం గురు దర్శనం చేసుకుంటూ వచ్చిన వాళ్ళని అందరినీ కుశల ప్రశ్నలు వేస్తూ చక్కగా అమ్మ ప్రోత్సహిస్తున్నారు అక్కడ. మీకు అందరికీ తెలిసిందే, పొద్దున్నే రామాయణం ఆరు నుంచి ఏడు గంటలకి రామాయణం. ఆ తర్వాత మన ఇక్కడ గురువుగారి దర్శనాన్ని, మళ్ళీ సాయంత్రం శివానంద లహరి, ఇలాగా రోజులు తొందర తొందరగా గడిచిపోతున్నాయి. సో ఈరోజు ట్వంటీ థర్డ్ అక్టోబర్ మనకి గురు దర్శనం అయ్యింది. రేపు ట్వంటీ ఫోర్త్ అక్టోబర్కి శుక్రవారం పొద్దున్నే ఎనిమిది గంటలకి కుంభాభిషేకం నల్లకుంటలో. దాని తర్వాత అభిషేకం అవ్వంగానే దర్శనం, యథావిధిగా దర్శనాలు ఉంటాయి. చక్కగా గురువు పాద పూజ చేసుకోవచ్చు, లేదా గురువు వందనం చేసుకోవచ్చు. ఆ తర్వాత మూడు గంటలకి వేద పఠనం, వేద పఠనం జరుగుతుంది. వేద పారాయణం తర్వాత ఐదింటికి ఉపన్యాసాలు ఉంటాయి. ఆ తర్వాత ఆరింటికి గురువుగారిచే అనుగ్రహ భాషణం చాలా బాగుంటుందండి. గురువుగారు ఎన్నో మనకు తెలియని విషయాలు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఎనిమిదిన్నరకి సాయంత్రం చంద్రమౌళేశ్వర అభిషేకం తెలుసు కదండి. స్ఫటికలింగం తనతో పాటు తను ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్తారు. శృంగేరి నుంచి తెచ్చిన స్ఫటికలింగం దర్శనం అవుతుంది మనకి. అభిషేకం కూడా దర్శించుకోవచ్చు. ఇలాగా దర్శించేటప్పుడు మీరు చక్కగా మీకు వస్తే శివానంద లహరి కానీ సౌందర్య లహరి కానీ చదువుకుంటూ దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రశ్న నన్ను కొంతమంది అడిగారు, అమ్మ అక్కడ అభిషేకం చేస్తున్నప్పుడు మేము చదువుకోవచ్చా అని. నేనైతే నేను మా కూడా వచ్చే వాళ్ళం దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఆ గురువు గారిని స్మరిస్తూ, ఆ స్వామిని మరిస్తూ స్మరిస్తూ అమ్మ శ్లోకాలు చెప్పుకుంటూ లైన్లో మూడు గంటలు నించున్నా ఆ బాధ నొప్పి తెలియకుండా చక్కగా సునాయాసంగా దర్శనానికి వెళ్తున్నాం. సో మీకు కూడా కుదిరితే అలాగా చక్కగా పారాయణాలు చేసుకోండి, దర్శనాలు చేసుకోండి.
ఇరవై ఐదు అక్టోబర్, ఇరవై ఆరు, ఇరవై ఏడు గురువుగారి దర్శనాల గురించి చెప్పుకుందాం రండి.
ఈరోజు కొంతమంది గుంటూరు నుంచి ఇతరితర స్థాన్ అంటే మన హైదరాబాద్ నుంచి దూరంగా ఉన్న వాళ్ళు మన వీడియోస్ చూసి చాలా సంతోషించి వాళ్ళు రాలేకపోతున్నారు అన్న బాధ పడుతూ గురు పూజకి గురువందనకి డబ్బులు ఇవ్వమని నాకు డబ్బులు వేశారు. నేను వాళ్ళకి వీడియోస్ చేసి ఆ గుడి ఎన్విరాన్మెంటు ఆ సందడి చూపించాను. వాళ్ళు చాలా సంతోషించారు. అమ్మ నీ వల్ల మేము గురువుగారి దర్శనం చేసుకోగలుగుతున్నాము, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక మనం twenty fifth, twenty sixth, twenty seventh గురువుగారి ప్రోగ్రామ్స్ గురించి చెప్పుకుందాము. గురువుగారు ఈ రోజులలో ఎక్కడ ఉంటున్నారు అన్నది పెద్ద ప్రశ్న. Twenty fifth, twenty sixth and twenty seventh అంటే ఇరవై ఐదో తేదీ అక్టోబర్, ఇరవై ఆరో తేదీ అక్టోబర్, ఇరవై ఏడవ తేదీ అక్టోబర్కి గురువుగారు ఇదే నల్లకుంట, ఇదే శారదమ్మ టెంపుల్ హైదరాబాద్లో ఉంటారు. ఓకే అండి, ఫుల్ క్లారిటీగా వచ్చేసింది కదా. Nallakunta Hyderabad twenty fifth, twenty six, twenty seventh. Next next మీ ప్రశ్న, ట్వంటీ ఫిఫ్త్ ఎప్పుడండి దర్శనం? ట్వంటీ ఫిఫ్త్ చూడండి, నేనేం చేశానంటే మీకు తెలుసు కదా, ట్వంటీ ఫస్ట్ రోజు తెల్లవారుజామున ఆరు గంటలకు వెళ్ళిపోయి స్వామి చక్కగా గురువుగారు అక్కడున్న వినాయకుడు టెంపుల్, అమ్మవారి టెంపుల్, గురువుగారి టెంపుల్ దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు మేము దర్శించుకున్నాము. ఎక్కువ రష్ లేకుండే అప్పుడు కాబట్టి స్వామిని దగ్గర నుంచి దర్శించుకోవడం కుదిరింది. మీకు ఎవరికన్నా అలా దర్శనం కావాలన్నా మార్నింగ్ ఎయిట్ కల్లా అక్కడికి వచ్చేసేయండి. సరే, సో ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ దీని ప్రకారంగా టెన్ థర్టీకి నుంచి మన దర్శనం స్టార్ట్ అవుతుందండి. అంటే గురువందనం, గురువు పాద పూజ, లేదా ఏ టికెట్ కొనకుండా కూడా స్వామిని చక్కగా దర్శించుకోవచ్చు. తన చేతుల మీదుగా ప్రసాదం తీసుకోవచ్చు. లేడీస్కి ఒక రిక్వెస్ట్ అండి, గురువుగారికి మీరేమైనా పూలు పండ్లు ఇచ్చేటప్పుడు అక్కడ ప్లేట్లు బుట్టలు ఇస్తారు. దయచేసి అందులో పెట్టి ఇవ్వండి, చేతితో ఇవ్వద్దు. గురువుగారు మనకి ప్రసాదం ఇచ్చేటప్పుడు చక్కగా ఇలా కొంగు పట్టుకొని కొంగులో వేయించుకోండి. మీరు ఏవేవైతే అమ్మని కోరుకుంటున్నారో గురువుగారు దీవెనార్థులతో ఇచ్చిన ప్రసాదం మీకు తప్పకుండా ఫలిస్తుంది, అంత మంచి జరుగుతుంది. ఇలా కొంగు పట్టి తీసుకోండి. ఈరోజు ఒక ఆమె చేయితో ఇలా పట్టుకొని తీస్తుంటే కింద పడిపోయింది. ఆమె చాలా బాధపడ్డారు. వేరే వాళ్ళు కొంగు పట్టి తీసుకుంటున్నారు మేడం, అది చూసి కూడా నేను చెయ్యి చాచాను. ఇలాంటి చిన్న చిన్నవి అవుతూ ఉంటాయి, పర్వాలేదు. కానీ తెలిసి కూడా చేస్తే తప్పు, చేయకుండా చేస్తే తప్పు కాదు కదండి. సో మీరు ఇలాగా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే ప్రసాదం తీసుకునేటప్పుడు చక్కగా కొంగుతో తీసుకోండి, కొంగు జాచి తీసుకోండి, బాగుంటుంది కదా. సో మనకి టెన్ థర్టీకి దర్శనం ఉంటుందండి. ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ గురించి చెప్తున్నాను నేను. అంటే ఎల్లుండి, రేపు ట్వంటీ ఫోర్త్ కుంకుమార్చన ఉంది. ట్వంటీ ఫిఫ్త్ దర్శనం స్టార్ట్ అవుతుంది పదిన్నరకి. ఈరోజు కూడా పదిన్నరకు అని చెప్పారు. గురువుగారు ఎక్కడికో బయటికి వెళ్ళారు. లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది. అలాగా ఇంచుమించు కొంచెం టైమింగ్ మన ఇండియన్ టైమింగ్స్లో. ఆ తర్వాత ఫైవ్ పిఎం ఒక మంచి కార్యక్రమం, వీల్ చైర్స్, నడవలేని వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి వీల్ చైర్స్, ఇంకా కుట్టు పనులు చేసే వాళ్ళకి కుట్టు మిషన్స్ దర్శనంతో పాటు ఇలాగా అవసరం ఉన్న వాళ్ళకి వీల్ చైర్స్, కుట్టు మిషన్స్ అందచేస్తున్నారు. అదండి గురువు అంటే, ప్రతి ఒక్కరిని చూస్తారు అన్నది ఇదే కాబోలు. ఆ తర్వాత ఎనిమిది గంటలకి ఎప్పట్లాగే ట్వంటీ ఫిఫ్త్ రోజు ఎనిమిది గంటలకి ఆ చంద్రమౌళీశ్వరి అభిషేకం. చక్కగా మనం మన పారాయణాలు మనసులో చేసుకుంటూ మౌనంగా వీక్షిస్తాం. తర్వాత ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ సండే, ఆదివారం రోజు సండే మళ్ళీ పదకొండింటికి దర్శనం, పాదపూజ, భిక్షావందనం. ఇన్ని రోజులు మిస్ అవుతున్నాము, మాకు ఆఫీసులు ఉన్నాయి, మేము వెళ్ళలేకపోతున్నాము. స్కూళ్ళు కాలేజ్ పిల్లలు కూడా ఈరోజు దర్శనానికి వచ్చారు. అలాంటి వాళ్ళ కోసం ఏం బెంగ పెట్టుకోకండి, చక్కగా సండే రోజు వచ్చి ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ స్వామి దర్శనం చేసుకోండి. మళ్ళీ four o'clock to five thirty special program for youth, fifteen to twenty five years పిల్లలకి ఎలా నడుచుకుంటే బాగుంటుంది, వాళ్ళు ఏది మిస్ అవుతున్నారు లైఫ్లో, ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పి గురువుగారు అనుగ్రహ భాషణం ఇస్తారు. ఎంత మంచి విషయం కదండి. ఈ ఏజ్లోనే ఒక మంచి టర్నింగ్ తీసుకురావాలి మన పిల్లల్లో అంటే తప్పకుండా ట్వంటీ సిక్స్త్ సండే అక్టోబర్కి మీ పిల్లలతో సహా నల్లకుంట వచ్చేయండి. స్వామి అనుగ్రహ భాషణం విందాం. ఎయిట్ ఓ క్లాక్ ఎనిమిది గంటలకి ప్రతిరోజులాగా చంద్రమౌళీశ్వరి అభిషేకం, స్వామి దర్శనం. తను అభిషేకం చేస్తూ ఉంటే మనం చక్కగా స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఇది ట్వంటీ ఫిఫ్త్ చెప్పుకున్నాము, ట్వంటీ సిక్స్త్ అయిపోయింది. ఇప్పుడు ట్వంటీ సెవెంత్ అక్టోబర్ అంటే సోమవారం. ట్వంటీ సెవెంత్ అంటే ఇరవై ఏడు అక్టోబర్ మన నల్లకుంటానే ఉంటారు గురువుగారు. చక్కగా మనకి కార్తీక సోమవారం పూజలు, సాయంత్రం చంద్రమౌళీశ్వర అభిషేకం ఇవ్వండి. Twenty fifth, twenty sixth, twenty seventh ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడున జరగబోయే కార్యక్రమాలు. ఇందులో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే నేను మళ్ళీ మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను.
చూస్తున్నారు కదా, ఈరోజు హడావుడి స్వామి దర్శనానికి హాల్ అంతా విద్యుత్ కాంతులతో మెరిసిపోతుంది కదూ.
చుట్టూరా టీవీ స్క్రీన్స్ పెట్టారు గురువు దర్శనానికి. నా వీడియో చూస్తున్న మీరందరికీ ఆ గురువు గారి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. చక్కగా ఈ మూడు రోజులు జరగబోయే కార్యక్రమాల విషయాలు తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈరోజు దర్శనానికి వెళ్ళిన మా వీడియోస్. నాకు సంతోషం ఏంటంటే అక్కడ వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు, నా వాళ్ళు నా వీడియోస్ చూస్తూ అమ్మ మేము దర్శనానికి వస్తున్నాము అని కాల్ చేసి తెలియజేస్తూ అక్కడికి వచ్చి కలిశారు. నేను ఎంత సంతోషపడ్డానో మీకు మాటలలో చెప్పలేనండి, అంత సంతోషంగా ఉంది నాకు. హాల్లో నాలుగు మూలల్లో పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టారు. గురువుగారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ స్క్రీన్లలో మనం గురువుగారిని చూడొచ్చు. మీరందరూ గురువుగారి దర్శనానికి వస్తున్నప్పుడు మౌనంగా దర్శనానికి వెళ్తున్నారు కదండి, చాలా సంతోషం. మరి ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా దర్శించుకుంటారు. దర్శనం అనంతరం ఇలాగా కూర్చోబెట్టి మరీ ప్రసాదాలు అందించారు. ఆ అన్నపూర్ణేశ్వరిని తలుచుకుంటూ చక్కగా భోంచేశాము. జీవితంలో మర్చిపోలేని మధుర స్మృతులు. నా వాళ్ళతో దర్శనం చేసుకుంటున్నానన్న సంతోషం. ఇంకా మూడు రోజులుంది ఆ స్వామి గురువుగారి దర్శనం. తప్పకుండా మీరందరూ రావాలి, గురువుగారి దర్శనం చేసుకోవాలి అని నా కోరిక. దర్శనానికి వెళ్తున్న మీకు అందరికీ ఒక చిన్న విన్నపం అండి. లైన్లో ఉన్నప్పుడు కొంచెం ఓపికగా దర్శనానికి వెళ్తూ ఉండండి. ఒకరితో ఒకరు అనవసర విషయాలు మాట్లాడకుండా మౌనం వహిస్తూ దర్శనం చేసుకోండి, అప్పుడే ఫలిస్తుంది.